ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సింహరాశి వారి యొక్క గోచార ఫలాలు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ సింహరాశిలో జన్మించిన వారు మఘ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఉత్తరా ఫల్గుని ఒకటో పాదం వారు జన్మించి ఉంటారు. వీరి పేరులో మొదటి అక్షరాలు మా మీ ము మే మో టా టీ టు మోటా టీ టు టే అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఇకపోతే ఈ సంవత్సరం వీరికి ఉగాది నుంచి చూసుకుంటారు ఈ ఫలితాలు. కానీ ఇప్పుడు అందరూ ఈ ట్రెండ్ ప్రకారం జనవరి మొదటి తారీఖు వచ్చినప్పటి నుంచి ఈ సంవత్సరం రెండు వేల ఇరవైలో ఎలా ఉందని అందరు చెప్తున్నారు కాబట్టి అదేవిధంగా నేను కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫలితాలను కూడా చెప్తామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. వీరికి ఆదాయం ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఏడు. అంటే ఖర్చులు లాభాలు, ఆదాయము ఖర్చులు మరియు అవమానాలు గౌరవాలు అన్నీ సమానంగా ఉన్నాయని చెప్పవచ్చు వీరికి. ఇక ముఖ్యంగా వీరికి అష్టమశని దోషం ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. దానివల్ల కొంత ఇబ్బందులు, ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత సంపాదించారో అంత ఖర్చు పడుతుందనే ఉద్దేశంతో ఖర్చు చేస్తూ పోవడం కాదు, వచ్చిన దాంట్లో కొంత సేవ్ చేసుకోవడం అనేది చాలా ముఖ్యమైన ప్రాప్తి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ సంవత్సరము ద్వాదశ రాశులు అన్నింటికి కూడా మిశ్రమ ఫలితాలే ఉంటాయి. ఎందుకనగా గురువు ఈ సంవత్సరం మూడు రాసులు మారుతున్నాడు. మిథునంలో నుంచి జూన్ రెండో తారీఖు వరకు మిథున రాశిలో ఉంటాడు. రెండో తారీఖు నుంచి అక్టోబర్ వరకు కర్కాటకంలో ఉంటాడు. అక్టోబర్ నుంచి జనవరి వరకు సింహరాశిలోకి వచ్చి మళ్ళీ అచారం చేత రెండు వేల ఇరవై ఏడు జనవరిలో వెనక్కి వెళ్తాడు. అది కాబట్టి ఈ మూడు రాశులకు మారడం వల్ల ముఖ్యంగా మీనరాశికి పంచమంలో గురువు అవుతాడు. కర్ర సింహంలోకి వచ్చినప్పుడు కుంభరాశికి బాగుంటుంది. అలాగే మకర రాశికి కర్కాటకంలో ఉన్నప్పుడు బాగుంటుంది. మిథునానికి కర్కాటకంలో ఉన్నప్పుడు బాగుంటుంది. కర్కాటకంలో ఉన్నప్పుడు మిథునానికి, అలాగే మకరానికి, అలాగే కన్యకు మరియు వృశ్చిక రాశికి బాగుంటుంది. ఈ రకంగా ధనుసు రాశి వారికి సింహరాశిలోకి వచ్చినప్పుడు బాగుంటుంది. రెండు నెలలు మూడు నెలల వరకు బాగుంటుందని చెప్పవచ్చు. నవంబర్, డిసెంబర్, జనవరి మూడు నెలలు. అట్లాగే ఇక కుంభరాశికి కూడా సింహరాశిలోకి వచ్చినప్పుడు బాగుంటుంది. ఈ రకంగా తులారాశి వారికి కూడా సింహరాశిలోకి వచ్చినప్పుడు బాగుంటుంది. జూన్ వరకు భాగ్యంలో ఉన్నాడు కాబట్టి ఈ ఆరు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో రెండు వేల ఇరవై ఆరు వరకు తులారాశి వారికి బాగుందని చెప్పవచ్చు. తులారాశికి చాలా బ్రహ్మాండంగా ఉందని చెప్పవచ్చు ఒక రకంగా. ఎందుకంటే ఆరింట్లో శని శని బలం ఉంది, గురుబలం ఆరు నెలలు ఉంటుంది. మళ్ళీ అక్టోబర్ నుంచి ఓ మూడు నెలలు గురుబలం ఉంటుంది. సుమారుగా చాలా కాలం ముఖ్యంగా మంచి ఫలితాలు అనుభవించే రాశి అంటే తులారాశి అని చెప్పవచ్చు. ఇకపోతే పూర్తి వివరాలకు వెళ్ళేటప్పుడు ముఖ్యంగా ఈ గురువు ఒకటి జూన్ రెండు వేల ఇరవై ఆరు వరకు మిథున రాశిలో ఉండడం చేత లాభస్థానం అవుతుంది సింహరాశికి. శుభగ్రహము గురుబలం ఉంటుంది కాబట్టి వీరికి అన్ని విషయాల్లో జాగ్రత్త. మీరైనా పనులు చేసుకోవాలనుకుంటే అష్టమశని దోషం ఉన్నప్పటికీ కూడా మీరు లాభంలో గురువు ఉన్నప్పుడు చేసుకుంటే మంచిది. ఒకవేళ కర్కాటకంలో వచ్చినప్పటికీ కూడా అష్టమ శని పైన గురువు యొక్క దృష్టి ఉంటుంది కాబట్టి కొంత ఇబ్బందులు అంత పెద్దగా ఉండవు. కాబట్టి దాని గురించి అంత వర్రీ కావాల్సిన అవసరం లేదు. ఇక లాభంలో గురువు ఉన్న సమయంలో ఫస్ట్ జూన్ వరకు శత్రుబాధలు ఉండవు, అన్ని శుభవార్తలు వింటారు. సంతాన విషయంలో కూడా మీకు అన్ని రకాల పనులు జరుగుతాయి, శుభకార్యాలు చేసుకుంటారు, గౌరవ మర్యాదలకు అది ఏం లోటు ఉండదు. అత్యద్భుతమైన శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు మీరు ఏ పని చేయాలనుకున్నా. కుటుంబంలో అభివృద్ధి జరుగుతుంటుంది. ఆకస్మిక ధనలాభాలు ఉంటాయి. సప్తమంలో రాహువు కూడా మీకు ఒక రకంగా యోగించడం చేత ఇది ఒక రకమైన మంచి ఫలితమని చెప్పవచ్చు. ఇక సెకండ్ జూన్ నుంచి ముప్పై అక్టోబర్ వరకు మరియు ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై ఏడు నుంచి ఆ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు వరకు కూడా పన్నెండవ స్థానంలో అశుభుడైనందువల్ల మీరు రుణ ప్రయత్నాలు తొందరగా అప్పులు చేస్తారు. పన్నెండింట్లో గురువు ఉంటే శుభకార్యాల మీద ఖర్చు పెడతాం, అప్పులు కూడా తొందరగా దొరుకుతాయి, త్వరగా ఖర్చు పెడతాం అన్నమాట. స్థానచలనాలు కూడా ఉంటాయి పన్నెండింట్లో గురువు వచ్చినప్పటికీ. శుభకార్యాల మూలకంగా ధన వ్యయం అవుతుంది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. అనారోగ్యం ఏర్పడకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్త వహించండి. ఈ అక్టోబర్ నుండి ఇరవై నాలుగు జనవరి వరకు ఉండే సమయం ఒకటో స్థానమైన సాధారణ శుభుడు అంటే జన్మలో సింహరాశిలో సంచారం ఉంటుంది. ఈ మూడు నెలలు సింహ సాధారణ శుభుడు అయినందువల్ల వృత్తి ఉద్యోగ రంగాల్లో ఆలస్యంగా అభివృద్ధి ఉంటుంది. జన్మగురువు అనేవాడు సంచలనం కలిగిస్తాడు, ఆకస్మిక ధననష్టం కలిగించే అవకాశం ఉంటాయి. ముఖ్యంగా అష్టమాధిపతుడు అవుతాడు కాబట్టి సింహరాశి వారికి జన్మలో ఉండడం వల్ల కొంత ఇబ్బందిగా కలిగే సింహగురువు కొంత ఇబ్బంది కలిగిస్తాడు. స్థిరమైన నిర్ణయాలు తీసుకోకపోవడం తీసుకోలేరు. తొందరపడి నిర్ణయాలు తీసుకొని నష్టపోయే కంటే వాయిదా వేసుకోవడం మంచిది. అనవసరంగా తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే అనుకోని ఆపదలు ఇబ్బందుల్లో ఎదుర్కోవడం వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ మూడు నెలలు మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉండడమే మంచిదే. వాటిని వాయిదా వేసుకోవడం చాలా మంచిది, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. శని ఉగాది నుండి సంవత్సరాంతం ఈ సంవత్సరము ఈ సంవ పోయిన సంవత్సరము ఉన్నాడు మీనంలోనే, ఈ సంవత్సరం కూడా ఉంటాడు జనవరి నుంచి మళ్ళీ డిసెంబర్ డిసెంబర్ వరకు. కాబట్టి ఈ శని ఈ సంవత్సరం అంతా కూడా అష్టమ సింహరాశి వారికి అష్టమ శని దోషం ఉంటుంది కాబట్టి ప్రయత్నాల్లో గురుబలం లేకపోవడం చేత మీకు శని గురువుల యొక్క ఇబ్బంది, సప్తమంలో రాహువు కాబట్టి అక్టోబర్ నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా జాగ్రత్త వహించాలి. ఆకస్మిక కలహాలు కలిగే అవసరం, అనవసర విషయాల్లో తలదూర్చడము, మీరు ఏమైనా ఓ ప్రాపర్టీ అమ్ముదామనుకుంటారు, అది ఎవరో అడ్వాన్స్ తీసుకుంటారు, వాడు మధ్యలో అడ్వాన్స్ ఇచ్చాను కాబట్టి నేను తర్వాత ఇస్తా డబ్బులు అంటాడు, మీరు దాన్ని వాపస్ ఇస్తా అంటే తీసుకోడు. ఈ రకంగా ఏదో రకంగా మీకు ఆ ప్రాపర్టీ అమ్ముడు పోకపోవడము, ఈ అడ్వాన్స్ తీసుకోవడం వల్ల జరగడము, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఓ ఇల్లు ఏదో కొనుక్కోవాలనుకుంటారు, వాడు కొనుక్కోవాలని వాళ్ళకి డబ్బు ఇస్తారు, వాడు అమ్మని అంటాడు. దానివల్ల మీకు ఏమవుతుంది, ఇచ్చిన డిపాజిట్ వెనక్కి రాదు, ఆ ఇల్లు కొనుక్కోలేరు, ఏదో ప్రాబ్లమ్స్. లేదా ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేస్తుంటే వాళ్ళు కన్స్ట్రక్షన్ చాలా కాలం పోస్ట్పోన్ చేసే అవకాశాలు ఉంటాయి, మీ సమయానికి చేతికి అందదు ఫ్లాట్. ఈ రకంగా ఏదో రకమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయి. ప్రమోషన్ వస్తుంది అనుకుంటారు, రాకుండా పోతుంది. ట్రాన్స్ఫర్ అవుతుందని ట్రా మీరు ఏదో ప్లేస్కు ట్రాన్స్ఫర్ అనుకుంటే ఇంకో చోటికి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఈ రకంగా ఏదో ప్రయాణాలు వృధా ఖర్చులు, ఎవరికైనా అప్పు ఇచ్చిన అనుకోండి అది వాడు ఇస్తానని తిప్పడం చేత ఇబ్బంది వాడు, ఇట్లాంటివన్నీ మీకు అక్టోబర్ నుంచి జనవరి వరకు చాలా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి దీనివల్ల కలహాలు, మానసిక వ్యధ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి చాలా వరకు ఏదో ఉన్న దాంట్లో నడుచుకోవడం, కొత్త పనులు ప్రారంభించుకోవడం, కొత్త వ్యాపారాలు ప్రారంభించకపోవడం, వ్యాపారస్తులు ఉన్న వ్యాపారాన్ని ఏదో నడిపించుకోవడము, ఉద్యోగస్తులు ఏదో ఉన్న ఉద్యోగం చేసుకోవడం, ప్రైవేట్ వాళ్ళు ఉద్యోగం కొరకు ప్రయత్నం చేసి ఇంకో ఉద్యోగం ట్రై చేస్తామని ఉన్న ఉద్యోగాన్ని ఊడగొట్టుకునే పరిస్థితి ఏర్పడే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం చాలా వరకు ఉంటుంది. ఈ ఇకపోతే రాహు ఐదు డిసెంబర్ నుంచి ఏడవ స్థానంలో వరకు ఉండి స్వల్ప మంచి ప్రయోజనం కలుగుతుందని చెప్పవచ్చు. కొంత వృధా ప్రయాణాలు మాత్రం ఎక్కువగా చేస్తారు. వ్యాపార రంగంలో లాభాలు ఉంటాయి. రుణ ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. ఇకపోతే సప్తమంలో రాహు ఉన్న సమయంలో పెద్దగా ప్రయోజనం ఉండదు, కానీ స్వల్ప లాభాలు ఉంటాయి. వృధా ప్రయాణాలు మాత్రం ఉంటాయి. అనారోగ్య సమస్యలు వచ్చే ఉంటాయి కాబట్టి జాగ్రత్త పడడం అవసరము. ఇకపోతే ఐదు డిసెంబర్ నుంచి రాహు ఆరింట్లోకి వస్తాడు, కేతు ఏ స్థానంలోకి వెళ్తాడు. దానివల్ల ఏంటంటే ఆరింట్లోకి వచ్చేవాడు ధైర్యబుద్ధి వీర్యబుద్ధి రిపునాశ్రం సదాశివం గౌర్భూమి శత్రునాలాభం రిపురస్థానాగో అని అని శాస్త్రవచనం. రాహుకేతులు ఆరో స్థానంలో ఉన్న సాహస కార్యాలు చేస్తారు. సూక్ష్మబుద్ధి ఉంటుంది, తెలివితేటలు బాగా పనిచేస్తాయి, పరాక్రమం ఉంటుంది, ధైర్యంగా పనులు చేయాలనుకునే ఆలోచనతో ఉంటుంది. శత్రువులు కోర్టు కేసుల్లో గెలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అన్ని విషయాల్లోనూ శుభఫలితాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా కోర్టు కేసులో గెలిచే అవకాశాలు, శత్రువులపై విజయం ఉంటుంది ఈ సమయంలో. మీకైనా కోర్టు కేసులు ఉంటే ఈ ఫిఫ్త్ డిసెంబర్ తర్వాత మీకు మీ ఫేవర్లో జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇకపోతే ఇక కేతు జన్మలో సంచారం ఫిఫ్త్ డిసెంబర్ వరకు ఉంది. ఆ తర్వాత ఏ స్థానంలోకి వస్తాడు. కేతు జన్మస్థానంలో ఉన్నప్పుడు కొంత అనారోగ్య సమస్యలు ఉంటాయి. విదేశీ ప్రయాణాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ప్రయాణాల్లో చేయడం ఎక్కువ ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంటుంది. అలాగే అన్ని విధాల శ్రేయస్కరంగా ఉంటుంది. గణపతి ఆరాధన చేసుకోండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. కుటుంబ కలహాలకు దూరంగా ఉంటే మేలు. సహనం చాలా ఎక్కువగా ఉండాలి. తొందరగా ఏదో పరిష్కారం చేసుకుందాం అనుకోవడం అన్నదమ్ముల మధ్య కానీ కుటుంబంలో కానీ ఆ విషయాన్ని వాయిదా వేసుకుంటేనే మీకు ఇబ్బంది జరుగుతుంది. డబ్బును మాత్రం చాలా పొదుపుగా మీరు సంపాదించిన దాంట్లో ఇష్టంగా ఖర్చు చేయకండి. ఖర్చు చేస్తే మాత్రం ఇబ్బందులు వస్తాయి. పొదుపుగా వాడుకుంటేనే మీకు ఏమన్నా ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఆ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత సిక్స్త్ డిసెంబర్ తర్వాత కేతు ఏ స్థానంలోకి వస్తాడు. కానీ శుభ శుభ ఫలితాలే. మా సాధారణ శుభుడు కావడం వల్ల ప్రయాణాల్లో ఏ ప్రయాసాలు ఉంటాయి. ఆకస్మిక ధననష్టం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్త వహించడం అవసరము. అనారోగ్య బాధలు పాత ఏమైనా ఉంటాయి, తిరగదోడి డబ్బు ఖర్చు పెట్టుకునే అవసరం ఏర్పడే అవసరం పెడుతుంది. తీర్థయాత్రలు చేయడానికి చేస్తారు. ఇంకా స్త్రీలకు బాగానే ఉంటుందని చెప్పవచ్చు. గురువు పన్నెండవ స్థానంలోకి వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. శుభకార్యాలు ఖర్చు పెడతారు, డబ్బు ఖర్చు అవుతుంది. ఎక్కువ తక్కువ ఖర్చు పెడితే అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చి మీ జీవితం కొద్దిగా నరకప్రాయం అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. నేత్ర సంబంధ సమస్యలు, ఆరోగ్య ఆరోగ్య బాధలు, మానసిక మందత్వం ఏర్పడము, నిరుత్సాహంగా గడుపుతారు. కొన్ని పనులు చేయడం వల్ల మీకు అవమానాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. అపనిందలు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇతరుల విషయాలు జోక్యం చేసుకోకుండా ఉంచ ఉంటే మంచిది. ఊహించని సంఘటనలు జరుగుతాయి, జరిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మీకు ఇచ్చే సలహా ఏమంటే గణపతి ఆరాధన చాలా ముఖ్యం. గణపతికి ప్రతిరోజు కొబ్బరి నూనెతో దీపారాధన చేసుకుని జన్మలో గురువు సంవత్సరం నుంచి ఉంటున్నాడు. ఈ ఫిఫ్త్ డిసెంబర్ వరకు, తర్వాత పన్నెండింటిలోకి వస్తాడు. ఇది కూడా కొంత ఇబ్బందికర వాతావరణమే. ఈ కేతు పన్నెండో స్థానంలోకి వచ్చిన తర్వాత శాస్త్రవచనం ప్రకారం దారిద్రం ధననాశనం చ నేత్రపీడ రిపోర్భయం కార్యవిఘ్నం ప్రభా సంచ ద్వాదశస్థో యథాపడి అని శాస్త్రవచనం. అంటే రాహు కానీ కేతు ముఖ్యంగా ద్వాదశ స్థానంలో ఉన్నప్పుడు పన్నెండవ స్థానంలో దరిద్రాన్ని అంటే ధననష్టాన్ని కలిగిస్తాడు.
మనం అప్పులు చేయాల్సి వస్తూ ఉన్న డబ్బు వ్యర్థమైన ఖర్చులకు పెట్టడము, ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి వస్తుంది. కంటికి సంబంధించిన అనారోగ్య సమస్యలు వస్తాయి. ధననష్టము, భూములు అమ్మకాలు కొనుగోలు విషయంలో వ్యవహారాల్లో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అవాంతరాలు ఏర్పడుతుంటాయి. నేత్రరోగ సమస్యలు, శత్రు మూలమున భయం ఉంటుంది. ప్రయత్నకార్యాలు చెడిపోవడం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్థానచలనం కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. గణపతి ఆరాధన చేసుకుంటే మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అయితే గురు భగవాన్ యొక్క స్థితి వల్ల మీకు ఫిఫ్త్ డిసెంబర్ తర్వాత గురువు జన్మలో ఉంటాడు కాబట్టి కొంత ఇబ్బందులు రాకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గణపతి ఆరాధన చేసుకోండి, తప్పకుండా మీకు ఇబ్బందులు రాకుండా. దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోండి. అట్లాగే గురుభగవాన్ దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోండి. ఇవి చేసుకోవడం వల్ల అష్టమశని దోషం ఉంది కాబట్టి ప్రతి నెలకు ఒకసారి రుద్రాభిషేకం చేసుకోవడం, ప్రతిరోజు ఓం తత్పురుషాయ ద్వే మహాదేవాయ దివి తన్నో రుద్ర ప్రచోదయాత్ కానీ మృత్యుంజయ మహామంత్రం కానీ ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అనేస్తూ మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేసుకోండి. రోజు ఇరవై ఏడు సార్లు కనీసం చేసుకుంటే మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అనారోగ్య సమస్యలు తగ్గడానికి హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోండి. శనివారాలు, మంగళవారాలు హనుమాన్ హనుమంతుని ఆలయ దర్శనం చేసుకుంటే కూడా ఇబ్బందులు రాకుండా ఉంటాయి. బుధవారం గణపతికి గరికతో చేసుకోండి. ఇక ఇలాగా ఈ సింహరాశి వారికి అన్ని మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పవచ్చు. రాజకీయ నాయకులు ఈ సంవత్సరం గడ్డు కాలమే అని చెప్పవచ్చు. నిరుద్యోగులకు అంత ఆశాజనకంగా ఉండదు. ఉద్యోగస్తులకు కూడా కొంత కష్టమైన విషయమే ఉంటుంది. సస్పెండ్ కాయే అవకాశాలు ఉంటాయి, లేదా బదిలీలు వాళ్లకు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పర్మనెంట్ కాని వారు ఆశ నిశా నిరాశకే గురవుతారు. గురువు లాభంలో ఉన్న కాలంలో మాత్రం గృహ నిర్మాణాలు చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఈ రకంగా సింహరాశి వారికి ఈ సంవత్సరం అన్ని మిశ్రమ ఫలితాలు ఉంటాయి కాబట్టి ఇప్పుడు చెప్పిన సూచనలను పాటించి మీరు అన్ని రకాలుగా ఇబ్బందులు పడకుండా ఉండాలని, కానీ పొదుపును మాత్రం తప్పకుండా చేయండి. క్రమశిక్షణ పాటించండి, బద్ధకాన్ని వదలండి. గణపతి ఆరాధన మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గణపతి ఆరాధన చాలా ముఖ్యము. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతిరోజు చేసుకోవడము, దుర్గా సప్తశ్లోకి ఒక రెండు నిమిషాలు పడుతుంది మీరు చదువుకుంటే, నేర్చుకుంటే. లేకుంటే స్తోత్రాలలో ఉంటుంది, చూసి చదువుకోవచ్చు, లేదా యూట్యూబ్లో పెట్టుకొని వినవచ్చు. దుర్గా సప్తశ్లోకి చేసుకోండి. సప్తమ గురువు సప్తమరావు వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. జన్మ కేతువు వ్యయకేతువు ఇద్దరు రెండు విషయాల్లో ఇబ్బందులే కాబట్టి గణపతి ఆరాధన చాలా ముఖ్యము. అష్టమ శని దోషం ఎప్పటికే ఉంది. జూన్ వరకు మాత్రం లాభంలో గురువు ఉంటాడు కాబట్టి మీకు అన్ని రకాలుగా ఏమైనా ముఖ్యమైన కార్యక్రమాలు ఉంటే సెకండ్ జూన్ వరకే పూర్తి చేసుకోండి. శుభమస్తు.